హలో.
ఈ పండక్కి ఇంటికి వెళ్ళడానికి రిజర్వేషన్స్ చేసుకుని టికెట్స్ లేక బస్సెస్లో journey చేయలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. సో నేనైతే వైజాగ్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ట్రైన్ టికెట్ తీయమంటే తత్కాల్లో ఉంటాయమ్మా ట్రై చేస్తాను అన్నారు. అయితే సడన్గా చూసేటప్పటికి టికెట్స్ అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. తత్కాల్ కాకుండా జనరల్గానే అయిపోయింది. నేనైతే నూజివీడు నుంచి వైజాగ్ వచ్చేటప్పుడు మార్నింగ్ అండి. అదే మళ్ళీ వైజాగ్ నుంచి నూజివీడు వెళ్తే సేమ్ రత్నాచల్లో ట్వెల్వ్ థర్టీకి వెళ్తుంది. సో దానికైతే వెళ్తాను. మధ్యాహ్నం లంచ్ చేసి స్టార్ట్ అయ్యాం కదా, ట్రైన్లో కొంచెం సేపు చూసింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే యోగి పడుకుని పోయిందండి. ఇంకా దగ్గర దగ్గర గోదావరి బ్రిడ్జ్ వచ్చినప్పుడు లేచింది. ఇంకా ముందు మనం లగేజ్ పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద కూర్చోపెట్టేశాను. అలాగే కూర్చుని అంతా కూడా బ్రిడ్జ్ ట్రైన్ వెళ్ళడం అది అంతా చూసింది, ఆడుకుందండి. ఇంకా సో నేను నూజివీడులో దిగేటప్పటికి సెవెన్ థర్టీ అవుతుందండి. ఇది ట్రైన్ యాక్చువల్లీ అయితే సిక్స్ థర్టీకి, బట్ నాకు చాలా లేట్ అయింది. అందుకని చెప్పి ఇంకా దిగే టైంకి ఏంటంటే యోగికి స్వెటర్ అండ్ మంకీ క్యాప్ పెట్టేశాను. ఎందుకంటే కూడా చలి బాగా ఉంటుంది ఆటోలో.